నమస్కారం, welcome back to our channel. P M Kisan డబ్బులకు సంబంధించి మనకి ఒక తేదీ అయితే ప్రకటించినట్లయితే తెలుస్తుంది. ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ కనబడుతుందా? ఇక్కడ ఇక్కడ చదువుర్రి. ఈ నెల మనకి యొక్క పిఎం కిసాన్ నిధులకు సంబంధించి చూసుకున్నట్టయితే నరేంద్ర మోదీ గారు అయితే ఈ యొక్క బిరి బీహార్లోనైతే పర్యటన అనేది జరుగుతుంది. సో రెండు రోజుల కంటే ముందే మనకు చూసుకున్నట్టయితే, అంటే ఎల్లుండి ఒకవేళ మనకి యొక్క బీహార్లో పర్యటన ఉన్నట్లయితే రెండు రోజులలో ముందే డబ్బులు అనేవి అయితే రైతుల అకౌంట్లో రెండు వేల రూపాయలు అయితే అకౌంట్లో పడబోతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మీకు గూగుల్ పే కానివ్వచ్చు, అలాగే ఫోన్పే అకౌంట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది రైతు సోదరులకి. సో ప్రతి ఒక్కరైతే మీ యొక్క అకౌంట్ కానివ్వచ్చు, అలాగే ఒకవేళ మీరు ఇంతవరకు ఒక ఫోన్పే కానివ్వచ్చు, గూగుల్ పే కానివ్వచ్చు, ఒకవేళ మీరు ఇంతవరకు క్రియేట్ చేసుకోలేకపోతే ప్రతి ఒక్కరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే అయితే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికైతే తెలుసు. సో ఆ అకౌంట్లో వచ్చేసి అయితే మీరు ఒక స్టేట్మెంట్ వచ్చేసి అయితే ఈ నెల పదహారు కానివ్వచ్చు, పదహారున కానివ్వచ్చు, పదిహేనులో అయితే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అనేవి రైతుల అకౌంట్లో పదిహేనవ తారీఖున అయితే నిధులు విడుదల చేస్తున్నారన్నమాట. సో ఈ యొక్క Good News అన్నమాట. రైతు సోదరులందరికీ తప్పకుండా షేర్ చేయండి. పిఎం కిసాన్ ఎందుకు ఇరవై విడత ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందని అయితే రైతు సోదరులు అయితే చాలామంది అయితే అడగడం అయితే జరిగింది. ఈ యొక్క పిఎం కిసాన్ నిధులు ఎందుకు ఆలస్యం అనేది ఆయన ఇప్పుడు నేను మీకు చాలా క్లుప్తంగా కానివ్వచ్చు, అలాగే చాలా స్పష్టంగా కూడా వివరించడం అయితే జరుగుతుంది. డీటెయిల్గానే అయితే చూసుకున్నట్టయితే మనకి ఎప్పుడైనా కానీ ఈ యొక్క ఇరవై విడత నిధులు అసలు జూన్ ఈ యొక్క ఎండ్ ఆఫ్ the day అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఎందుకు ఇప్పుడు జూలై కూడా ఈ యొక్క నెల అయితే ఇప్పుడు నడుస్తుందన్నమాట. ఎందుకు ఆలస్యం అయిందనేది చూసుకున్నట్టయితే మనకు ప్రధానమంత్రి గారు అయితే దేశ పర్యటన జరిగినదన్నమాట. ఈ పర్యటన ఉన్న తర్వాత మన భారతదేశానికి అయితే తిరిగి రావడం అయితే జరుగుతుంది. సో ఇది వచ్చిన వెంటనే మనకి ఈ యొక్క పిఎం కిసాన్ నిధులు మొదట స్టెప్ అన్నమాట. ఖాతాలో జమ చేసేందుకైతే మనకి మళ్ళీ ఈ యొక్క బీహార్లో వచ్చేసి అయితే పర్యటన ఉన్న జరిగిందన్నమాట. సో రెండు రోజులలో ముందే పిఎం కిసాన్ రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే జమ చేస్తున్నారన్నమాట. సో ప్రతి ఒక్కరైతే రైతు సోదరుడు వచ్చేసి మీ దగ్గర ఉన్న ఫోన్పే కానివ్వచ్చు, అలాగే గూగుల్ పేలో వచ్చేసి అయితే మీరు ఇప్పటి వరకు పంతొమ్మిదో విడత కానివ్వచ్చు, పద్దెనిమిదవ విడత కానివ్వచ్చు, ఈ యొక్క విడతల ఇన్స్టాల్మెంట్కి సంబంధించి మీరు పూర్తి అయిన చేసుకొని రైతు సోదరులు వచ్చేసి అయితే ఇప్పుడు మీరు ఎప్పట్లాగానే చూసుకున్నట్టయితే రెండు వేల రూపాయల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో డబ్బులకు సంబంధించి కూడా చాలామంది రైతు సోదరులు అయితే మనకి మెసేజెస్ కూడా చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అందరికీ కూడా ఈ యొక్క డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ నెల పదిహేనున వచ్చేసి జూలై పదిహేనవ తారీఖున పిఎం కిసాన్ నిధులు ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతుల అకౌంట్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. ఇది ఒక చాలా అంటే చాలా ఒక పెద్ద శుభవార్త అనుకోవచ్చు. ఎందుకు ఇంత ఆలస్యం అయిందని అంటే మనకు దేశ పర్యటన ఉన్న నేపథ్యంలో పిఎం కిసాన్ మోడీ గారికి అయితే ఈ యొక్క బిజీ ఉన్న టైంలో వచ్చేసి పిఎం కిసాన్ ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా మనకు అఫీషియల్ కూడా తేదీ అయితే రావడం అయితే జరిగింది. సో ఇవరకు మీరు స్క్రీన్ మీద అయితే చూసుకున్నారనమాట. సో మీ అందరికైతే అర్థమైందని అయితే నేను అయితే అనుకుంటున్నాను. ఒకవేళ ఇంతవరకు ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఇప్పటి వరకు రైతు సోదరులు ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా తప్పకుండా అయితే షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ నోటిఫికేషన్స్ అయితే అందరూ కూడా ఆల్లో పెట్టుకొని మిత్రమా.